వాగ్దానం అండి, ఎంత చక్కటి వాగ్దానం. నా జనులు అనగా మనము ఎన్నటెన్నటికి కూడా సిగ్గునొందము. కానీ రోజుల్లో ప్రతిరోజు చూసినా ఎక్కడోసారి సిగ్గుపడుతున్నాం, ప్రతిరోజు చూసినా ఎక్కడోసారి సిగ్గుపడుతున్నాం. కారణం ఏంటి తెలుసా? మన బండరాతి హృదయాలు మార్చబడట్లా, మనలో గర్వం పోవట్లా, మనలో అసూయ పోవట్లా, మనలో ద్వేషం పోవట్లా. ఏదో వస్తున్నా వెళ్ళిపోతున్నాం, వస్తున్నా వెళ్ళిపోతున్నాం, ఒక క్రమం అయిపోయింది అంతే. అయ్యా సర్వశక్తిమంతుడు అంటున్నావే, అత్యంత కృప కలిగిన వాడు అంటున్నామే, కరుణ వాత్సల్యం కలిగిన వాడు అంటున్నామే, ప్రేమ కలిగిన వాడు అంటున్నామే. ఇన్ని పేర్లు ఉన్న మన దేవుడికి మనం ఏం పొందుకుంటున్నాం? ఏం పొందుకోవటం లేదు. కానీ ఇక్కడ అంటున్నాడు, అయ్యా నా జనులు ఎన్నటికెన్నటికి సిగ్గునొందరు. ఈ వాగ్దానం నీ జీవితంలో, నా జీవితంలో, ఈ సంఘంలో నెరవేర్చబడాలంటే మన సంఘంలో ఉపవాస కూటాలు జరగాలి, మన కుటుంబంలో ఉపవాస కూటాలు జరగాలి, మన సంఘంలో ఉపవాస కుటుంబాలు జరగాలి, మన జీవితంలో ఉపవాస దినాలు ప్రతిష్ఠించబడాలి. ఎప్పుడైతే నువ్వు ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకో తీర్మానం కలిగి నిలబడతావో, ఒకవేళ నీ కుటుంబంతో కలిసి దేవుని మందిరంలోకి వస్తావో, అప్పుడు సేవకుడు నీతో పాటు కన్నీరు కారుస్తాడు, నీతో పాటు పశ్చాత్తాపడతాడు, నీకోసం దేవుడికి మొరపెడతాడు. మొరపెట్టినప్పుడు ఆయన తట్టుకోలేకుండా, అయ్యో నా బిడ్డలు సిగ్గుపడుతున్నారే, అవమానపడకుండా నా దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు, తట్టుకోలేక నీ పక్షానికి వచ్చి, నువ్వు దేనికోసము అప్పుల కోసం బాధపడుతున్నావా? అప్పులు తీర్చివేస్తాడు. రోగంతో బాధపడుతున్నావా? ఆ రోగాన్ని తీసివేస్తాడు. బలహీనతతో బాధపడుతున్నావా? ఆ బలహీనత తీసివేస్తాడు. నువ్వు ఏ సమస్య అయినా ఆ సమస్యలన్నీ కూడా తీర్చి నిన్ను కొత్త ధాన్యముతోని కొత్త ద్రాక్షరసముతోని సమృద్ధిగా నిన్ను నింపుతాడు. ఎప్పుడు తెలుసా? ఈ వాగ్దానాలన్నీ కూడా నమ్మినప్పుడు నువ్వు ఉపవాస దినము ప్రతిష్ఠించు. అందరూ.